వృశ్చిక రాశి ఫలాలు 2024 సారాంశం. వృశ్చిక రాశి వారికి పాలక గ్రహం కుజుడు సంవత్సరం ప్రారంభంలో సూర్య భగవానుడితో రెండవ ఇంటిలో ఉంటాడు. సంవత్సరం ప్రారంభంలో మీ రాశిలో బుధుడు మరియు శుక్రుడు ఉనికిని కలిగి ఉంటారు. మే 1 వరకు బృహస్పతి మీ ఆరవ ఇంటిలో మేషరాశిలో ఉండి, ఏడవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత, అది మీ మొదటి, మూడవ మరియు 11వ ఇంటిని చూస్తుంది. రాహువు మీ ఐదవ ఇంట్లో కూర్చుంటే, కేతువు కూడా 11వ ఇంట్లో ఉంటాడు. మీ మూడవ మరియు నాల్గవ గృహాలకు అధిపతి అయిన శని సంవత్సరం పొడవునా మీ కుంభరాశిలో నాల్గవ ఇంట్లో కూర్చుంటారు. గ్రహాల యొక్క ఈ స్థానం మీ జీవిత స్థితి మరియు దిశ రెండింటినీ మార్చగలదు. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అనేక అవకాశాలను పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభంలో అదనపు ఖర్చులు ఉంటాయని, అది సంవత్సరం గడిచే కొద్దీ తగ్గిపోయి మీరు ఆర్థికంగా బలపడతారు. విద్యార్థులకు సంవత్సరం కొంత బలహీనంగా ఉంటుంది కాబట్టి కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టాలి. మీరు పనిని పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబం పట్ల కొంత నిర్లక్ష్యం ఉండవచ్చు. వైవాహిక జీవితానికి సంవత్సరం కొంత బలహీనంగా ఉంది కాబట్టి మీరు దానిపై శ్రద్ధ వహించాలి. మే 2024 నుండి మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు లేదా మీ ప్రస్తుత వ్యాపారంలో విస్తరణను పరిగణించవచ్చు మరియు విజయావకాశాలు పెరుగుతాయి.